ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ జీవితం మారుతుంది. అయితే ఏ విధమైనటువంటి ఫోన్ కాల్తో మీ యొక్క జీవితం మారుతుంది? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిట్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే మిగిలిన అంశాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఎటువంటి దేవతారాధన కుంభరాశి వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆవేశం ఎక్కువగా ఉండటం వల్ల జీవితంలో ఎన్నో రకాల అనర్థాలను కొని తెచ్చుకుంటారు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ స్వభావం కారణంగా జీవితంలో చాలా సందర్భాల్లో చాలా రకాల సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్నైతే మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే ఆ ఫోన్ కాల్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు మీరు. అంటే ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది విదేశాలకు వెళ్లాలనే మీ కోరిక కావచ్చు, ఉద్యోగార్థులకి మంచి అవకాశం కావచ్చు, ఉన్నత చదువుల కోసం ఆరాటపడుతున్న వారికి ఏ సంస్థలో ప్రవేశం కావాలని కోరుకుంటున్నారో అటువంటి సంస్థలో ప్రవేశం లభించడం కావచ్చు. ఈ విధంగా దానికి సంబంధించినటువంటి ఒక ఫోన్ కాల్ నైతే మీరు రిసీవ్ చేసుకుంటారు. లేకపోతే లోన్ల కోసం చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవ్వటం. ఈ విధంగా మీ యొక్క లైఫ్ కి సంబంధించి ఏదైతే కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారో, ఎటువంటి అవకాశం కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీకు రాబోతుంది ఒక ఫోన్ కాల్ రూపంలో. అది ఈ రోజు దినఫలాల్లో మీకు వస్తుంది. మీ యొక్క జీవితం పూర్తిగా మారుతుందనే చెప్పుకోవాలి. అంటే ఆ కోరిక మీకు చాలా కాలంగా బలంగా ఉంది. ఆ కోరికను నెరవేర్చుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలాగే విభేదాల్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యపోయి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు కాల్ చేయటం, అంటే విడివిడిగా ఉంటున్నారు, కొన్ని విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారు, అటువంటి లైఫ్ పార్ట్నర్ మీకు కాల్ చేసి మీతో తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకోవటానికి ప్రయత్నం మొదలు పెట్టడం ఈ విధంగా కూడా జరగవచ్చు. అలాగే ఎవరైతే కబ్జాకి గురైనటువంటి ఆస్తులను విడిపించుకోవటం కోసం కోర్టుల చుట్టూ అలాగే లాయర్ల చుట్టూ తిరుగుతున్నారో వారి నుండి కూడా ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోవటం ఈ విధంగా కూడా జరగవచ్చు. అలాగే వంశ పారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కించుకోవటంలో మీరు సక్సెస్ కావచ్చు. ఒక ఫోన్ కాల్ రూపంలో ఈ గుడ్ న్యూస్ ని మీరు వినవచ్చు. అంటే మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం మీ మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి కోరిక ఉంటుంది, ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది. అయితే మీ యొక్క లైఫ్లో ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో, ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తని ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో వారికి మంచి శుభవార్త ఫోన్ కాల్ రూపంలో రాబోతుంది. అయితే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా కాలం నుండి కలవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని అయితే మీరు కలుసుకోబోతున్నారు. అలాగే గెట్ టుగెదర్ కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడి ఏ సమయంలో ఎక్కడ కలుసుకోవాలి అనే దాని గురించి మీరు ఒక ప్రణాళికనైతే రచించుకోబోతున్నారు, ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే ఈ రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎక్కువగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాగే విహారయాత్రలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వారు కూడా దానికి సంబంధించి ఒక ప్రణాళికను రచించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేవారికి ఒక వ్యక్తి నూతన పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తితో మీ యొక్క పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది కేవలం అప్పటితోనే ముగిసిపోతుంది, మరికొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది.
అయితే మీ యొక్క లైఫ్లోకి ఈ రోజు వచ్చేటటువంటి వ్యక్తితో పరిచయం మీకు దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. పై అధికారులతో చర్చించి మీ యొక్క ఉద్యోగం గురించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. మీరు తీసుకునేటటువంటి ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో మీరొక మైలురాయిని అధిగమించబోతున్నారనే చెప్పుకోవాలి. వ్యాపార జీవితం గురించి, వినియోగదారులను ఆకర్షించడం గురించి మీరు నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. చాలా మంది శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. కష్టాలు బాధలు వచ్చిన సమయంలో శని మా నెత్తి మీద కూర్చున్నాడని, శని దాపురించింది అని ఇలా రకరకాలుగా శని భగవానుణ్ణి అవమానిస్తూ ఉంటారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండాలంటే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేకపోతే ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే నువ్వుల నూనెతో రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు చూస్తారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఫోన్ కాల్తో మీ యొక్క లైఫ్ పూర్తిగా మారుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.